వాచక తపస్సు ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. శరీరం కంటే కూడా మాట చాలా జాగ్రత్తగా ఉండాలి ధ్యానులు. ఎందుకంటే మాటల వల్లే కర్మలు, మాటల వల్లే ఎదుటివాడిని బాధ కలిగిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మన మాట చాలా ప్రమాదకరంగా మారుతూ ఉండొచ్చు. మనకు తెలియదు మన మాటకి ఎంత పవర్ ఉందో. Patriji సార్ అంటూ ఉండేవారు ఏంటంటే, అనవసరం మాట నోట్లోంచి వదిలితే అది విశ్వమంతా తిరిగి నీ దగ్గరికే చేరుతుంది అని. అందుకే ఆయన ఎన్నో సందర్భాల్లో మనకి ఒక మాట ఇచ్చారు, నీ మాట నీకైనా ఉపయోగపడాలి, లేదా నీ పక్కవాడికైనా ఉపయోగపడాలి. ఉపయోగపడని ఒక్క మాట నీ నోటంట రాకూడదు అని. అందుకే మరి వాక్కుని చాలా అదుపులో పెట్టుకోగలగాలి. అంటే వీలైనంత మౌనంగా ఉండగలగాలి. అంటే అనవసరం మాటలు. మౌనం అంటే మరి నోరు మూసుకుని చేత్తో సౌకులు, సౌకు లేని సౌండ్లు, అర్థం లేని సౌండ్లు తీసుకొస్తారు కొంతమంది. అది కాదండి, మాట బయటికి రాకుండా అనవసరం మాటలు మాట్లాడకుండా, అలాగే ఎదుటివాడిని బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడూ సత్యాన్నే పలకాలి. ఆ సత్యవాక్కులే మన నోటి వెంట రావాలి, కానీ అసత్యకరమైన మాటలు మన నోటి వెంట రాకూడదు. మరి హితకరమైన మాటలు, ఎదుటివాడికి ఉపయోగపడి మేలు చేసి సహాయం చేసే మాటలు మన నోటి వెంట రావాలి. ప్రియంగా, హితంగా, మితంగా, కోపం లేకుండా మాట్లాడగలగాలి.